శ్రీనివాస రామానుజన్ గారు, ఆయన 33 ఏళ్ళ, 32 తర్వాత 33 ఏళ్ళ వయసులో చనిపోయినారు. ప్రపంచ ప్రఖ్యాత గణిత నిపుణుల్లో ఆయన ఒకటిగా పేరుగాంచినారు. అట్లాగే వివేకానందుడు 35, 39 సంవత్సరాల వయస్సు అంతే ఆయన జీవితకాలం. అంటే మహానుభావులుగా క్రీస్తు యేసు, ఆయన కూడా 40-50 మధ్యలోనే చనిపోయినాడు. ఆది శంకరాచార్యుడు, ఆయన 32 ఏళ్ళ బతికినాడు. ఎంతకాలం బతికామన్నది కాదు, వాళ్ళు చేసిన అద్భుతాలు, వాళ్ళు చూపిన జీవన మార్గాలు, ఇవన్నీ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు అనుసరిస్తా ఉన్నాం, ఆదర్శప్రాయంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు గణిత దినోత్సవం. మరి శ్రీనివాస రామానుజన్ జీవితం గురించి పెద్దలు చెప్పారు. చాలా ఇబ్బందులు పడ్డాడు. వాళ్ళ అమ్మా నాయనకి నలుగురు సంతానం, అంటే ఈయన తర్వాత ఒకరు పుడితే వాళ్ళు చనిపోతారు, మళ్ళా ఒక ఇద్దరు పుడితే వాళ్ళు చనిపోతారు. నలుగురు సంతానంలో బతికింది ఈయనే. ఆ బతికిన చిన్నప్పుడే మామూలుగా మనకు అమ్మవారు వస్తుంది, అట్లా ఆయనకు కూడా అమ్మవారు పోసింటది. మరి ఆ బాధల నుంచి బయటపడతాడు. 9 సంవత్సరాల వయసున్న బాలికతో పెళ్లి చేస్తారు. బతకడానికి ఇబ్బంది. ఇందాక చెప్పినట్లు మ్యాథ్స్ తప్ప వేరే ఏమీ తెలియదు, ఇతర సబ్జెక్టులో ప్రావీణ్యం లేదు. బతికేయడానికి అనేక రకాల ఇబ్బందులు పడి మొత్తానికి తన ప్రావీణ్యాన్ని, నైపుణ్యాన్ని పెంచుకొని మరి అంతర్జాతీయ గణిత శాస్త్ర నిపుణుల ఆదరాభిమానాలు పొంది ఇంగ్లాండ్కి పోయినా ఏ దేశమేగినా ఎందుకాలిడినా అన్నట్లు ఆయన మూలాలని, ఆయన జీవన విధానాన్ని ఎక్కడా కూడా డీవియేట్ కాకుండా 32 సంవత్సరాలైనా ఆయన చేసిన అద్భుతాలు అనేక మంది మేధావులకు అర్థం కాని పజిల్స్ ఆయన పూరించడం కానీ, అనేక సమస్యలకు సమాధానాలు కనుక్కున్న విధానం కానీ అద్భుతం, అమోఘం. తమిళనాడులో పుట్టాడు కాబట్టి తమిళనాడు ప్రభుత్వం ఆయన్ను గుర్తించి గౌరవించింది చనిపోయిన తర్వాత. రాష్ట్ర గణిత దినోత్సవం, ఆయన బర్త్డేని గణిత దినోత్సవంగా మొదట తమిళనాడు ప్రకటించింది. మళ్ళా భారతదేశం గుర్తించడానికి 125 ఏళ్ళు పట్టింది. అంటే శ్రీనివాస రామానుజన్ 125వ జయంతి సందర్భంగా 2012లో అప్పుడున్న భారత ప్రభుత్వం జాతీయ గణిత దినోత్సవంగా శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని ప్రకటించింది. ఎంతకాలం పట్టిందో చూడండి, అంటే ప్రభుత్వాలు గుర్తించడానికి. అయినా మనం ఆయన జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం, ఆయనను గుర్తు చేసుకుంటా ఉన్నాం.